అందరి నమస్కారం శ్యామల రెడ్డి అలియాస్ యాంకర్ శ్యామల ఈ మా ఫుల్ టైం సినిమా సెలబ్రిటీ పార్ట్ టైం పొలిటీషియన్ ఏదో అధికార ప్రతినిధి హోదా ఇచ్చారు అని చెప్పి ఏదో మాట్లాడుతుంటది ఈ రోజు ఎలాగో పండగల సీజన్ నడుస్తుంది కదా దసరా కోసమో లేదా బతుకమ్మ కోసమో లేదా ఇంకొక పూజ కోసం రెడీ అయినట్టుంది పనిలో పనిగా రెడీ అయినాం కదా అని చెప్పి జగన్ అన్న మెప్పు కోసం రెండు నిమిషాలు వీడియో చేసి బయట ఇచ్చేసి వెళ్ళిపోయింది వైఎస్ఆర్సీపీ నాయకులకి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకి అది తీసుకొచ్చి గొర్రెలు ట్రోల్ చేస్తున్నాయి నువ్వు మాట్లాడే ముందు వాస్తవ పరిస్థితులు చేసుకుని మాట్లాడాలి శ్యామల నెక్స్ట్ టైం నుంచి గుర్తుపెట్టుకో ఈ రోజు పుంగునూరులో జరిగిన సంఘటన ఖచ్చితంగా దురదృష్టకరం పొంగనూరులో ఒక బాలిక చనిపోవడం అనేది నిజంగానే చాలా బాలకరం కాదని చెప్పలేదు కాకపోతే అక్కడ జరిగిన సంఘటనలు గత మూడు రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేస్తున్న రెస్క్ ఆపరేషన్స్ నీకు తెలియవు అక్కడ ఈ రోజు బాలికని కాపాడలేకపోయినాం కాదని చెప్పలేదు కాకపోతే ఆ బాలిక ఎలా జరిగింది ఆ దానిలో పాల్ అది జరగడానికి కారకులైన ప్రతి ఒక్కరికి శిక్ష పడేలాగా ఖచ్చితంగా కూటం ప్రభుత్వం పనిచేసేది అది గుర్తుపెట్టుకోండి నువ్వు ఈ రోజు వచ్చి ఏదో పుణమి వెలుగులు పోయి అమావాస్య చీకట్లు వచ్చినాయి రాష్టం రావని అవుతుంది లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మహిళల మీద దాడులు ఎక్కువేనా అని చెప్పి మాట్లాడుతున్నావు కదా గత ఐదు సంవత్సరాలుగా మీ అధికారంలో ఉన్న రోజుల్లో మీ జగన్మోహన్ రెడ్డి ఆయాంలో ఎన్నో అవినీతి ఎన్నో అరాచకాలు మహిళల మీద దాడులు లేకపోతే బాలికల మీద మానభంగాలు లేకపోతే సామాన్య ప్రజల మీద ఎన్నో దౌర్భాగ్యమైన పనులు చేసినప్పుడు నువ్వు ఎక్కడికి మనం ఎందుకు మాట్లాడలేదు అధికారాన్ని కేవలం ఆయన స్వార్థ ప్రయోజనాల కోసం ఫుల్ టైం వాడుకుని పార్ట్ టైం ప్రజాసేవ చేసిన జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనలో గత ఐదు సంవత్సరాల్లో ఎంతో మంది మహిళల మీద దాడులు జరిగినాయి మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు గత ఐదు సంవత్సరాల్లో మీ జగన్మోహన్ రెడ్డి హయాంలో లా అండ్ ఆర్డర్ ని కంప్లీట్ గా నిర్వీర్యం చేసి లా అండ్ ఆర్డర్ ని కేవలం ఆయన అవినీతి కేసుల నుంచి బయటపడడానికి లేకపోతే వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు నుంచి బయటపడ్డానికో వాడుకొని ప్రజాసేవని కంప్లీట్ గా నిర్వీర్యం చేసి రాష్టాన్ని రావని కాస్త నిజంగానే చేసిన రోజుల్లో నువ్వు ఎక్కడికి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు ఈ రోజు రెడ్డి ప్రభుత్వంలో చేసిన తప్పులు రెడ్డి చేసిన చేసిన అవినీతి అరాచకాలు బయటపడుతున్నాయి రాష్టంలో ప్రజలు ఈ రోజు మళ్లీ నార్మల్ సామాన్య ప్రజలందరూ కూడా బతికే పరిస్థితి వచ్చింది సామాన్య ప్రజలు మహిళలు ఈ రోజు స్వేచ్ఛగా బయట తిరుగుతున్నారు నువ్వు చెప్తున్నావు మహిళలు అర్ధరాత్రిలో బయట తిరిగితేనే స్వాతంత్ర్యం వచ్చినట్టుగానే గత ఐదు సంవత్సరాల్లో రాష్టంలో చీకటి రోజులు ఉన్నాయి గత ఐదు సంవత్సరాల్లో రాష్టం స్వాతంత్ర్యం లేక ప్రజలకు స్వేచ్ఛ లేక బయటకు వచ్చి మాట్లాడలేని పరిస్థితి ఈ రోజు స్వేచ్ఛగా బయటకు వస్తున్నారు మహిళలు బయట తిరుగుతున్నారు ఆడబిడ్డలు మళ్లీ ఈ రోజు వాళ్ళకి సంక్షేమం వాళ్ళకి ఈ రోజు మళ్లీ ఈ రోజు ఫ్రీడమ్ వచ్చినట్టు ఫీల్ అవుతున్నారు నీలాంటి వాళ్ళు హైదరాబాద్లో కూర్చొని రాజకీయం చేసేది హైదరాబాద్ లో కూర్చొని మాట్లాడితే మీకు వాస్తవాలు తెలియదు ఒకసారి వచ్చి గ్రౌండ్ లో రియాలిటీ తెలుసుకుని మాట్లాడు పొంగునూరు సంఘటన మీద నిజా నిజాలు తెలుసుకుని మాట్లాడు తెలియకపోతే తెలుసుకోగాని ఎవడో స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ చదివేసేసి రెండు నిమిషాలు వీడియో చేసి వెళ్ళిపోతే నీ మీద లేకపోతే నీవు నువ్వు మాట్లాడే మాటల మీద ఎవడు నమ్మే పరిస్థితి ఉండదు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నీకు వాస్తవాలు తెలుస్తాయి నువ్వు చేసిన తప్పిదాలు తెలుస్తాయి నువ్వు కూడా ఏదో రోజు అలాంటి పరిస్థితుల్లో మాకు వైఎస్ఆర్సీపీ నాయకులు మెప్పు కోసం చేస్తున్నావు కదా ఏదో రోజు నీకు కూడా అందరూ గుణపాఠం చెప్తారు గుర్తుపెట్టుకో శ్యామల రెడ్డి అలియాస్ యాంకర్ శ్యామల థ్యాంక్ యూ